హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసి బేబీ టవల్ మెత్తగా ఉంటాయి క్లాత్, ఇట్లా వస్తుంది బేబీ టవల్. దీంట్లో కలర్లు వచ్చేసి చాలా వరకు కలర్స్ ఉంటాయి. ఇవి ఇట్లా వస్తాయి, ఇట్లా వస్తుంది, మెత్తగా ఉంటుంది, స్పాంజీ టైప్ ఉంటుంది, ఇట్లా మెత్తగా ఉంటుంది. ఇది బేబీకి తలగా హెడ్ హెడ్ దీంట్లో పెట్టి ఇట్లా పెట్టి ఇట్లా బంద్ చేసుకొని ఇట్లా ఫోల్ వేసి కింది నుంచి ఒక పోల్ ఇట్లా వేసి ఇట్లా ఎత్తుకుపోతారు. వచ్చేసి ఇది బేబీ టవల్. ఇది బేబీ టవల్ ఇట్లా ఉంటుంది, పెద్దగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది క్లాత్, ఇట్లా వచ్చేస్తుంది. సేమ్ దీంట్లో కలర్స్ కావాలంటే కూడా ఈ కలర్ వస్తుంది. కలర్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది, బాగా మెత్తగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, ఇట్లా ఉంటుంది. దీని రేట్ వచ్చేసి వంద రూపాయలకి ఇవ్వచ్చు. వంద, నూట ఇరవై, నూట ముప్పై, నూట యాభై రూపాయల లోపు ఇవ్వచ్చు.
తిన్నా ఎంత నుంచి వేసిపోతాను గుట్ట ఏడ తింటాను నేను బిస్కెట్ ఆకలి చేసుకుంటా.
ఇవి మెత్తగా ఉంటాయి. దీంట్లోనే క్వాలిటీగా బాగా ఇంకా బాగా మెత్తగా ఉండాలంటే కనుక రెండు వందలు, రెండు వందల యాభై అట్లా పడతాయి. ఇట్లా వస్తాయి.
వరకు వద్దురు వద్దురు వరకు
అదే మోడల్ అనే సేమ్
అమ్మా కూతి చూడాడ చెట్టు మీద కూతి
ఇవి కూడా సేమ్ మూడు కలర్లు ఇట్లా వస్తాయి, ఇట్లా వస్తాయి. వచ్చేసి బేబీ టవల్ నూట యాభై రూపాయలు, నూట ఇరవై రూపాయలు ఎంతైనా కానీ వేయచ్చు.
లేదా
ఇట్లా వస్తుంది బేబీ టవల్. ఇట్లా మెత్తగా ఉంటాయి, బాగా స్పాంజి టైపు. దీంట్లో కలర్ వచ్చేసి మళ్ళా ఇది ఎల్లో, ఇది ఎల్లో కలర్, ఇది వచ్చేసి రెడ్ కలర్, ఎరుపు, ఇది రెడ్ కలర్. ఇట్లా వస్తుంది. ఇట్లా మెత్తగా ఉంటుంది. ఇట్లా ఫోల్డ్ చేయొచ్చు. ఇట్లా ఫోల్డ్ చేసి దీన్ని ఇట్లా పెట్టి ఇట్లా ఎత్తుకుపోవాలా బాబును, బాబుని కానీ బేబీని కానీ. ఇట్లా వస్తుంది. మెత్తగా ఉంటుంది క్లాత్ అయితే కన్నా బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా వస్తుంది ఈ టైప్.
అదా పూసుకుంటా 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 పై పగల కొడతా నీకు అట్లా పూసుకున్నావు పడుకుంటా.
నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి పిల్లలకి ఆరు నెలలు, ఏడు నెలలు, సంవత్సరం పిల్లల వరకు ఓన్లీ ఇవి కింద పనబెట్టిన తర్వాత దోమతెర, దోమతెర మాదిరి పెట్టుకోవాలి. ఇట్లా వస్తుంది. దీన్ని ఓపెన్ చేసి చూపిస్తా.
ఇట్లా ఇది వచ్చేసి పిల్లలకి, చిన్న పిల్లలకి, సంవత్సరం పిల్లోనికి, రెండేళ్ల పిల్లని వరకు పండబెట్టిన తర్వాత దోమలు గీమలు వాలకుండా అట్లా ఇది దోమలు వాల వాలకుండా పెట్టుకోవచ్చు. ఇట్లా ఉందా, ఇట్లా తీసుకుని ఇట్లా పైకి ఎత్తాల. ఇది ఈ తాడ అనేది పైకి ఎత్తాలా. ఇట్లా ముయ్యొచ్చు, ఇట్లా ఇట్లా ముయ్యొచ్చు. ఇట్లా ఇది పిల్లోనికి దోమలు గీమలు వాలకుండా ఇట్లా పెట్టచ్చు. ఇట్లా ఏమంతా నెట్టు నెట్టు టైప్ ఉంటుంది, ఏమి వాలవు, దోమలు వాలవు, ప్రశాంతంగా పనుకుంటాడు. ఇట్లా వస్తుంది. దీన్ని మళ్ళీ తీయాలనంటే ఇక్కడ పెయిన్ ఉండేదాన్ని ఇట్లా ఒత్తి పట్టుకుంటే దారం పట్టుకోవాలా, అయిపోయి ఇట్లా వచ్చేస్తుంది. దీన్ని మళ్ళీ తిరిగి సేమ్ అదే విధంగానే ఫోల్డ్ చేయొచ్చు. ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేయాలా, ఫోల్డ్ చేసి మళ్ళీ ఎగబెట్టుకోవచ్చు. చిన్న పిల్లలకి ఇవి దోమతెరలు, పుట్టిన పిల్లలకి కానీ, సంవత్సరం పిల్లోనికి కానీ, రెండేళ్ల పిల్లోని వరకు పండ పెట్టిన తర్వాత దోమలు వాలకుండా పెట్టుకోవచ్చు. దీని రేట్ వచ్చేసి వంద రూపాయలు పడుతుంది. వంద రూపాయలు దోమతెర, వంద రూపాయలు చిన్న పిల్లలది. దీంట్లో కలర్ వచ్చేసి దండి ఉన్నాయి కలర్లు, ఎన్ని కావాలంటే ఎన్ని ఉన్నాయి. సేమ్ చిన్న పిల్లలకే దోమతెరనే, దాంట్లోనే కలర్లు
కూర్చో, నీకు రాదులే.
ఓ ఇట్లా వస్తుంది. ఇట్లా పైకి ఎత్తాల, తాడు పైకి ఎత్తితే ఇట్లా ఉంటుంది
కూర్చో, నీ దాంట్లో
దోమతెర.
Sit down. కూర్చో.
పిల్లలకి బాగుంటుంది, వంద రూపాయలు పడుతుంది.
Water తాగు, water తాగు.
ఎవరికైనా కావాలంటే కూడా మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి, పంపిస్తా. డోర్ డెలివరీ అయినా పంపిస్తా. అట్లా దీన్ని ఇట్లా ఒత్తి పట్టుకుంటే మళ్ళీ అట్లా వెళ్ళిపోతుంది కిందకి, అట్లా వచ్చేస్తుంది. దీన్ని కూడా తిరిగి మళ్ళీ సేమ్ ఇట్లే ఫోల్డ్ చేయాలా, ఫోల్డ్ చేసి ఎగబెట్టుకోవచ్చు దీంట్లోకి.
తిరిగిపోతారు నాన్న.
ఇట్లా ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి అదే చిన్న పిల్లలకి కాళ్ళవి చేతులవి క్యాప్. ఇంతకుముందు కూడా చూపించాను మీకు. అది వేరే లూజ్ టైపు. ఇట్లా ఈ ప్యాకెట్ వచ్చేసి లూజు. దీంట్లో కూడా సేమ్ కాళ్ళవి చేతులవి క్యాప్ మూడు కలిపి ప్యాకెట్ వస్తుంది. ఎనభై రూపాయలు పడుతుంది ఈ ప్యాకెట్. ఈ ప్యాకెట్ వచ్చేసి సేమ్ దీంట్లో కొంచెం క్వాలిటీగా మంచిగా ఉంటాయి. బిహెచ్ ఎనభై రూపాయలకి వేయచ్చు. సేమ్ ఇట్లా వస్తుంది. దీంట్లో ఓపెన్ చేసినామంటే కాళ్ళవి రెండు ఉంటాయి, చేతులవి రెండు ఉంటాయి. క్యాప్ మోడల్ క్యాప్ పెట్టుకోవచ్చు చిన్న పాపకు, పుట్టిన పిల్లలకి. ఇప్పుడు చలికాలం కాబట్టి అందరు ఇవే ఇచ్చేస్తారు చిన్న పిల్లలకి, పుట్టిన పిల్లలకి. అట్లా ఇవి లూజు, ఇది ప్యాకెట్. ఇది తక్కువ ఉంటుంది, ఒక పది రూపాయలు, ఇది పది రూపాయలు ఎక్కువ ఉంటుంది రేట్ మాత్రం. ఓకే ఫ్రెండ్స్, ఈ బేబీ టవల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టినాము, చూడండి. మా దగ్గర ఉన్న డ్రెస్సులు మీకు చూపిస్తాము, మాకి కూడా సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బేబీ టవల్, దోమతెర ఈ చిన్నపిల్లలకి ఈ ఐటెం చూపించాలని ఈ వీడియో తీస్తున్నాను. చూడండి, బేబీ టవల్, దోమతెర. మళ్ళా బెడ్ ఉంది, ఓన్లీ దోమతెర ఇట్లా వచ్చింది బెడ్. నేను అది కూడా ఒక వీడియో చేశాను, దాంట్లో ఉంది ఆల్రెడీ. ఇది ఓన్లీ ఉత్త దోమతెర మాత్రమే, ఇది ఇట్లా బేబీ టవల్. ఓకే ఫ్రెండ్స్, ఈ చిన్న పిల్లలు అవి నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తుంది. Okay friends.